ఇక రెండో రకం ఏంటి అంటే అది పోత కంచు అండి. వండటానికి ఉపయోగించే కంచుని పోత కంచు అంటారు. జనరల్గా ఏంటి అంటే ప్రసాదాలకు మాత్రమే ఈ పోత కంచు బౌల్స్ రూపంలో కానీ లేకపోతే ఇలా గిన్నెల రూపంలో కానీ చేస్తారు. సో వీటిలో ఏంటి అంటే ప్రసాదం చేసి ఇందులోనే ఉంచకూడదు, మళ్ళీ అది ఆ ప్రసాదాన్ని బయటికి తీసేసి వేరే గిన్నెలోకి మార్చుకోవాలి. ఒకవేళ అలా మార్చుకోవటం లేకపోతే కనుక ఈ ఇందులో ఈ ఏదైతే పదార్థం ఉందో మనం చేసుకున్న పదార్థానికి టాక్సిన్ అంటే గ్రీనిష్ కలర్లో ఇదంతా అంచులను వచ్చేస్తుంది. సో దానివల్ల మనకి ఆహారం పాడైపోవడం జరుగుతుంది. సో ఆహారాన్ని పాడు చేసుకోకుండా ఉండాలి అంటే కనుక ఇందులో వండుకున్న తర్వాత ఆ ఆహారాన్ని వేరే వెసల్లోకి మార్చుకోవాలి. ఇక మూడో రకం ఏంటనుకుంటున్నారా? అది మండవా కంచు అండి. మండవా కంచు అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి విగ్రహాలు తయారు చేయడానికి కానీ అలాగే దీపాలు, అంటే ఈ కంచులో మనం కార్వింగ్ ఎక్కువ చేస్తాం. అంటే విగ్రహాలు, కంచు విగ్రహాలు ఉంటాయి కదా, ఆ కంచు విగ్రహాలకి మనకి కార్వింగ్ అంటే నక్షీలు చెక్కటము, డిజైన్ చెక్కటము, వాటన్నిటికీ అనువుగా తయారయ్యే కంచుని మనం మండవ కంచు అంటాము. ఏదైనా విగ్రహాన్ని మౌల్డ్ చేసి దానిలో అచ్చుపోసిన తర్వాత మళ్ళీ హ్యాండ్ వర్క్ చేస్తారు. ఆ హ్యాండ్ వర్క్ అనువుగా ఉండటానికి అనేది ఈ మండవా కంచు రూపంలో మనకి విగ్రహాలు కానీ అలాగే దీపాలు కానీ, అంటే ఇక్కడ నేను ప్లెయిన్ దీపాలు చూపిస్తున్నాను, మామూలుగా కొన్ని దీపాలు కార్వింగ్ వర్క్ వచ్చి ఉంటాయి.